Hello guys, welcome back to the video. ఈరోజు మనం pan India star hero Prabhas కొత్త సినిమా అప్డేట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. డార్లింగ్ హీరో Prabhas హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న మూవీ రాజాసాబ్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో రిలీజ్ అవుతుందన్న చిత్రం రిలీజ్ కాకపోవడంతో ఆ సినిమా గురించి మళ్లీ పెద్దగా డిస్కషన్ జరగలేదు. రిలీజ్ అయినప్పుడే చూసుకుందాం అన్న ధోరణిలో అభిమానులంతా సైలెంట్ అయిపోయారు. లేటెస్ట్గా రాజాసాబ్ నుంచి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. ఈ సినిమా టీజర్ జూన్ ఆరున రిలీజ్ చేస్తున్నట్లు తెలిసింది. దీంతో టీజర్ ఎలా ఉండబోతుంది అన్న ఆసక్తి అభిమానుల్లో మొదలైంది. ఈ చిత్రానికి సంబంధించి ఇప్పటికే Prabhas look, first glimpse release అయ్యాయి. వాటికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ క్రమంలో రిలీజ్ కాబోయే టీజర్పై ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. దానికి తోడు Prabhas తన కెరీర్లో first time horror genre cinema చేస్తుండటం మరింత క్యూరియాసిటీ తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన సినిమాలకు jury chairman Jayasudha, film development corporation F D C chairman Dil Raju గురువారం విజేతల వివరాలను ప్రకటించారు. మొత్తం పన్నెండు వందల నలభై ఎనిమిది చిత్రాల్లో పదకొండు కేటగిరీల్లో అవార్డులను ప్రకటించారు. వీటిలో పుష్ప రెండు చిత్రానికి బెస్ట్ యాక్టర్గా అల్లు అర్జున్ను ఎంపిక చేశారు. బెస్ట్ ఫస్ట్ మూవీగా కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి, బెస్ట్ సెకండ్ ఫిల్మ్గా పొట్టేల్, బెస్ట్ థర్డ్ ఫిల్మ్గా లక్కీ భాస్కర్ చిత్రాలను సెలెక్ట్ చేశారు. ఉత్తమ నటుడిగా గద్దర్ అవార్డుకు ఎంపికవడంపై నటుడు అల్లు అర్జున్ హర్షం వ్యక్తం చేశారు. ఈ అవార్డును గౌరవంగా భావిస్తున్నానని చెప్పారు. ఇంతటి ప్రతిష్టాత్మకమైన గౌరవాన్ని అందించిన తెలంగాణ ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ క్రెడిట్ అంతా మూవీ దర్శకుడు సుకుమార్, నిర్మాతలతో పాటు పుష్ప టీం అందరికీ చెందుతుందన్నారు. అవార్డును అభిమానులకు అంకితం చేశారు.